హాయ్ అండి, Amina_official యూట్యూబ్. నేనైతే చపాతీలు చేస్తున్నాను, చాలా సాఫ్ట్గా వచ్చాయి. మీకు ఎలా కుదిరాయో చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. ప్రాసెస్ ఎలా ఉందో క్లియర్గా చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే హాఫ్ కిలో చపాతీలు చేశాను. ముందుగా హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకోవాలి. పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. తగినంత నీరు పోసుకొని పిండి ముద్దలా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ నాననివ్వాలి పిండిని. నానిన తర్వాత ఇలా బాల్స్ చేసుకోవాలి. పొడి పిండి చల్లి చపాతీ చేసుకోవాలి. పూరిని మరీ గట్టిగా ఒత్తకూడదు, మామూలుగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత నాలుగు ఇట్లా ఒకటొకటి వేసుకోవాలి. తర్వాత నూనె పోసుకోవాలి, నాలుగు చుక్కలు. స్ప్రెడ్ చేయాలి. తర్వాత పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకుంటే పొరలు పొరలుగా వస్తాయి. పొడిపిండి చల్లిన తర్వాత హాఫ్గా మర్చుకోవాలి. అన్నిటిని మర్చుకున్న తర్వాత మళ్ళీ నూనె పోసుకోవాలి, మూడు చుక్కలు. ఈ నూనెను స్ప్రెడ్ చేయాలి. తర్వాత మళ్ళీ పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండిని కూడా స్ప్రెడ్ చేయాలి. ఇలా నాలుగు మడతలు మడిచిన తర్వాత పక్కన పెట్టుకోవాలి ఒక్కదానికొకటి. తర్వాత వీటిని పొడిపిండి చల్లుకొని మామూలుగా ఒత్తుకోవాలి. గట్టిగా ఒత్తితే పొంగవు, నార్మల్గా ఒత్తుకోవాలి. మరొకటి కూడా ఒత్తుకోవాలి. ఇలానే అన్నీ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చపాతీలు చేసేటప్పుడు ఇద్దరు ఉంటే బాగుంటుంది. ఒకరు చపాతీలు ఒత్తుతూ మరొకరు చపాతీలు పెన్నం మీద అటు ఇటు కాలుస్తూ ఉంటారు. అన్నీ ఒకదాని మీద ఒకటి వేస్తే అంటుకుపోతాయి ఇవి. సాధారణంగా నార్మల్ చపాతీలు అందరికీ వస్తాయి. నేను చేసినటివి నాలుగు పొరలు వస్తాయి. ఇప్పుడు చూపిస్తున్నది వేరే రకం, ఇది కూడా ట్రై చేయండి. ఇవి కూడా పొరలుగానే వస్తాయి. ఇప్పుడు చేస్తున్న చపాతీ నాన్ రోటీ అంటారు. నూనె రాసి పొడి చల్లి స్ప్రెడ్ చేస్తేనే పొరలు పొరలుగా వస్తాయి. ఇలా బాగా మర్చుకోవాలి. ఎన్నిసార్లు మర్చుకుంటే అన్నిసార్లు పొరలు పొరలుగా వస్తాయి. పిండి చల్లి పూరి పెట్టి నార్మల్గా ఒత్తుకోండి. గట్టిగా ఒత్తితే పొరలు పొరలుగా రావు. నెమ్మదిగా ఒత్తుకోవాలి. ఈ మాత్రం ఈ మాత్రం ఉంటే చాలు. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇంకొకటి కూడా పొడి పిండి చల్లి పూరి పెట్టి నార్మల్గా ఒత్తుకోవాలి. నూనె రాసి స్ప్రెడ్ చేయాలి. పొడి పిండి చల్లుకోవాలి, స్ప్రెడ్ చేయాలి. ఒక పక్క మర్చుకోవాలి, రెండో పక్క మర్చుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా నూనె పోసుకోవాలి, స్ప్రెడ్ చేయాలి. తర్వాత పొడిపిండి చల్లుకోవాలి. మళ్ళీ రెండో పక్క మడవాలి. మళ్ళీ కొద్దిగా నూనె పోసుకోవాలి, మళ్ళీ స్ప్రెడ్ చేయాలి. మళ్ళీ పొడిపిండి చల్లాలి, మళ్ళీ మర్చుకోవాలి, ఈ పక్క మర్చుకోవాలి. నార్మల్గా ఒత్తుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. నాకైతే పెనం వేడెక్కింది. చపాతీ వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ దోరగా కాల్చుకోవాలి. నూనె వేసుకోవాలి. మాడకుండా మంటను మీడియంలో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ అంచులను కూడా బాగా కాల్చుకోవాలి. లేకపోతే పచ్చిగా ఉంటే కడుపు నొప్పి వస్తుంది. పెన్నం మీద ఇంకో చపాతీ వేసుకుందాం. వేసిన తర్వాత ఫైవ్ సెకండ్ కాలిన తర్వాత మళ్ళీ తిప్పుకొని నూనె వేసుకోవాలి. నాకైతే కొద్దిగా మాడింది, తొందర తొందరగా తిప్పుకోండి. చపాతీలు అన్న తర్వాత ఒకటి రెండు పోతాయి, మిగతావన్నా బాగా కాల్చుకోండి.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం
నాకు ఈ మాత్రం అయితే చాలు. నేను గ్యాస్ బంద్ చేసుకుంటున్నాను. పక్కన ప్లేట్లకు వేసుకుంటున్నాను. ఈ విధంగా కుదిరాయి. తీసి చూద్దాం. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, పొరలు పొరలుగా కూడా వచ్చాయి. చపాతీల కాంబినేషన్ క్యాబేజ్ చేసినాను. ఇవి రెండు మడతలవి. ఇవి ఆయిల్ లేకుండా కాల్చుకుంటున్నాను. అటు ఇటు తిప్పుకుంటూ అంచులను కూడా బాగా కాల్చుకోవాలి. మరొకటి వేసుకుంటున్నాను. దీన్ని కూడా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి.
సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి,
ఈ చపాతీ బాగా అయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇది కూడా మరో చపాతీ. ఇది ఫైవ్ సెకండ్ అయిన తర్వాత తిప్పుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ తిప్పి ఆయిల్ వేసుకోవాలి. తిప్పుకుంటూ అంచులను కూడా బాగా కాల్చుకోవాలి. మంటను మీడియం పెట్టుకోవాలి. ఇది కూడా అయింది, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇది మరో చపాతీ. ఇది కూడా ఫైవ్ సెకండ్ కాలిన తర్వాత నూనె వేసుకోవాలి. మళ్ళీ తిప్పి మళ్ళీ నూనె వేసుకోవాలి. బాగా వస్తున్నాయి.
ఈ మెథడ్ మీరు కూడా చేయండి, బాగా వస్తాయి. ఇంకొకటి కూడా వేసుకుంటున్నాను. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి.
ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోని కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి.
కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి.
ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి.
మీకు కూడా ఇలా రావాలి అంటే మీరు టెన్ మినిట్స్ పక్కా నాననివ్వాలి. ఆ తర్వాత టూ మినిట్స్ బాగా మర్దన చేయాలి పిండిని.
నిన్నే నిన్నుగా మలిచేవులిరా సమయం అంటే తమ్ముడా, విలువలతోని బతికే బతుకును అందిస్తదిరా నిండుగా, క్రమశిక్షణను నేర్పిస్తదిరా సమయం అనునిత్యం.
నాకైతే లాస్ట్ వరకు పర్ఫెక్ట్గా వచ్చాయి, అయిపోయినాయి.
స్వేరో సైనికుడై సాగరకాలం నీనేస్తం, ఆ జెండా ఎత్తి నడవర తమ్ముడ ధైర్యం నీ బలమెత్తి.
ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మాత్రం ఉన్నాయి చూడండి,
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము.
తీసి చూద్దాం. నేనైతే క్యాబేజీ కాంబినేషన్ తీసుకున్నాను.
విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువ.
ఓకే, అయిపోయింది. బాయ్.